అన్ని ఉన్న అల్లున్నోట్ల శని అనే చందంగా తయారైంది వీపనగండ్లలోని శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం. గ్రామంలో దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న చెన్నకేశవ స్వామి ఆలయంలో చెన్నకేశవ స్వామి గత కొన్ని నెలలుగా ధూప దీప నైవేద్యాలకు నోచుకోకపోవడంతో పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఆలయానికి సంబంధించిన సాగు భూమి ఉండగా అందులో జూరాల కాలువలో కొంతమేర కాలువలో భూమి పోవడం వల్ల ఉన్న భూమి కొందరు రెండు కార్లు యాసంగి రబీ పంటలను సాగు చేసుకుంటున్నారు. ఆలయంలో స్వామివారికి పూజలు చేసే బ్రాహ్మణుడు గత సంవత్సరం అనారోగ్యంతో మృతి చెందడంతో ఆనాటి నుండి ఇప్పటి వరకు దేవుడికి ధూప దీప నైవేద్యాలు పెట్టేవారు కరువయ్యారని గ్రామస్తులు వాపోతున్నారు. గ్రామానికి సమీపంలో సర్వే నెంబర్లు 669లో 16, 19 ఎకరాలు, 699లో ఒక 11, 30 ఎకరాలు, 700లో 103 ఎకరాల భూమి ఉండగా అందులో కొంత ఎకరాల భూమిని దళితులు సాగు చేస్తుండగా మిగతా భూమిని గ్రామానికి చెందిన ఒకే కుటుంబానికి చెందిన కొందరు సాగు చేసుకుంటున్నారు. భూమి సాగు అవుతున్న స్వామివారికి నిత్య పూజ దీప నైవేద్యాలు సమర్పించడానికి పూజారి నియమించాలనే ఆలోచన దేవాదాయ శాఖ అధికారులకు కలగకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. గ్రామంలో నీటి సౌకర్యం ఉన్న పొలాలు కొందరు రైతుల నుండి ఎకరాకు 10,000 రూపాయల చొప్పున కౌలుకు తీసుకొని సాగు చేసుకుంటున్నారు. ఆ విధంగా లెక్క వేసుకున్న దేవాదాయ భూమి సాగులో ఉండడం వల్ల సంవత్సరానికి 5,50,000 రూపాయల వరకు గుడికి ఆదాయం వచ్చే అవకాశం ఉన్నా కూడా అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదో, దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో దేవుడికి ఎరక, ఆలయము అధికారులకు ఎరకేనని గ్రామస్తులు అంటున్నారు. భూముల నుంచి వచ్చే ఆదాయంతో ఆలయానికి పూజారిని నియమించి ప్రతిరోజు దీపదీప నైవేద్యం అందేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులను కోరుతున్నారు.
వనపర్తి తాలూకా శివార్లో గల ఎండోమెంట్ ల్యాండు సర్వే నెంబర్ 669 16 ఎకరాల 19 గుంటలు, సర్వే నెంబర్ 699 11 ఎకరాల 30 గుంటలు, మొత్తం కలిపి 29.5 ఎకరాలు 40 సంవత్సరాల నుంచి ఒక పెత్తందారుల చేతిలో పడింది. ఒకే కుటుంబంలో పడింది. ఈ రోజు వరకు అక్కడ బాపగా అయ్యగారిని కానీ ఎవరిని నియమించలేదు. దాంతోపాటుగా వాళ్ళని భయపెట్టి పంపించడం, ఎవరైనా చేయడానికి పోతే దాని మీద వాళ్ళ మీద కేసులు పెట్టి రివర్స్లో వాళ్ళ మీద ఏదైనా చిన్న లూప్ హోల్స్ ఉంటే కేసులు పెట్టి వాళ్ళని లోపల నూకడం, ఎవరు రాజకీయంగా ఎవరు ముందగా ఉంటారో వాళ్ళ పార్టీలో పోయి కలవడం, ఆ పార్టీని ఆ పొలాన్ని వాళ్ళ పక్కగా, ఫర్ ఎగ్జాంపుల్ మంత్రి ఉన్నాడు, మంత్రి ఎక్కడ గెలిస్తే అక్కడ పోతారు, మళ్ళీ ఇంకో హర్షవర్ధన్ రెడ్డి వస్తే హర్షవర్ధన్ రెడ్డి, అంటే ఈ రకంగా ఎక్కడ పెత్తనం ఉంటే అటు పోయి ఆ పొలాన్ని సాగు చేసుకుంటూ మినిమం ప్రతి సంవత్సరం 6 లక్షల రూపాయలు మినిమం కౌలు వస్తుంది. ఆ కౌలు ఉంటే వీపనగండ్ల ఆ అయ్యగారిని బాపనే మన చెన్నకేశవ స్వామి టెంపుల్కు బ్రహ్మాండంగా పూజకు నిర్వహించే డబ్బు కానీ సమకూరుతుంది. అతని సేఫ్టీ మొత్తం చూసుకోనికి అవకాశాలు ఉంటాయి. ఆ యొక్క దేవాలయం చాలా పురాతనమైనది, చాలా పవర్ఫుల్ దేవాలయం. మంచి భక్తులు కూడా ఊర్లో మంచి హిందూ భక్తులు ఉన్నారు. చాలా వరకు మంచిగా ఉండే టెంపుల్ నడవకుండా చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఎవరు విలేజ్లో ఎవరన్నా దాని గురించి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ యొక్క లూప్ హోల్స్ తీసుకొని వాళ్ళ మీద కేసులు బనాయించడం, గంగిరెడ్డి అని చెప్పి AE retirement electrical AE Gangireddy అని చెప్పి అతను వాస్తవంగా ఫ్రాడ్, ఆయన జీవితమే ఫ్రాడ్, టోటల్గా ఫ్రాడ్, ఫ్రాడ్ అంటే ఫ్రాడ్. అటువంటి ఫ్రాడ్ మనిషి ప్రతి ఒక్కరి మీద పెత్తనం చేసి విలేజ్లో అమాయకులను అనగదొక్కుంటూ ఎలాంటి ప్రతి ఒక్క ఇబ్బంది పెట్టుకుంటూ ప్రతి వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ దౌర్జన్యంగా చేసుకుంటూ మంత్రిగా అండతో ఈ రోజు వరకు తీసుకొస్తున్నాడు. దయచేసి అతను చేసిన 40 సంవత్సరాల నుంచి చేసిన రికవరీ మొత్తం ఇప్పిస్తూ టోటల్గా అతని మీద కేసులు బనాయించి మా ఆ యొక్క అతని యొక్క కబంధ హస్తాల నుంచి మినిమం ఒక 15 మంది రైతులకు ఒక ఉపాధి అనేది వస్తుంది. ఒక 2 ఎకరాల పాటుగా ఇస్తే కూడా ఒక 15 ఎకరాలు అంటే 30 ఎకరాలు అంటే 15 మంది రైతులు బతకడానికి అవకాశం ఉంది. ఒక భూస్వామి మాత్రమే బతుకుతున్నాడు. దాంతోపాటుగా బతకడమే కాకుండా టెంపుల్కి కూడా మంచి ఉపాధి కలుగుతుంది, అయ్యగారిని పెట్టడానికి అవకాశం ఉంటుంది, మా ఊరు సుభిక్షంగా వెలగడానికి మంచి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
నా పేరు విప్రాన్ల. ఏమైందంటే దాదాపు మా దేవాలయ పొలాన్ని దాదాపు 60-70 ఏళ్ళ సంది వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు. ఆక్రమించుకుంటే మధ్యలో ఒకసారి 10-15 ఏళ్ళ కిందట హైకోర్టులో వేస్తే మాకు ఇదే పొలం ఉందని ఆలోచించారు. మీకు పొలాలు ఉన్నాయి, అన్ని ఆస్తులు ఉన్నాయని చెప్పి హైకోర్టులో వేసి మీరు అర్హులు కారని కొట్టేపించినాం. కొట్టేపించి అప్పుడు ప్రజలు అందరు ఏకమై దాదాపు 3 ఏళ్ళు 4 ఏళ్ళు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఏమైంది, అప్పుడు కృష్ణారావు కూడా సహకరించిండు. ఇప్పుడు మళ్ళీ ఏమైంది, కృష్ణారావు అది ఒకటే కుటుంబానికి ఇచ్చిండు. అది కాదు సార్, అది పద్ధతి కాదు, పేదోళ్ళకి అందరికీ కాండి అంటే ఒక్కసారి ఆలోచించండి. మీరు కౌలుకు చేసుకుంటున్నారంటే ఎవరు చేసుకుంటారు కౌలుకు? వీళ్ళకి పొలం ఇస్తే వాళ్ళు మళ్ళీ పొలాలకు కౌలుకు వేస్తున్నారు. వాళ్ళు కౌలుకు చేసుకున్న ఒక్కసారి ఆలోచించండి. కౌలు చేసుకుంటుంటే ఎక్కడెక్కడగా చేసుకునేది? వీళ్ళకి పొలం ఇస్తే ఎండోమెంట్ వాళ్ళు కౌలుకు వేస్తున్నారు. వాళ్ళు కౌలుకు వేసుకొని వాళ్ళు ఆదాయం తీసుకుంటున్నారు. వాళ్ళు కష్టపడేటోళ్ళు కాదు, వాళ్ళు ఊకే ఏదో దోచుకొని తిరుగుకుంటా బయట ఉండేటోళ్ళు వాళ్ళు. కాబట్టి ఇప్పటికి కూడా మేము కోరేది ఏంటంటే ఎండోమెంటు అన్నీ తెలుసు వాళ్ళకు, ఆఫీసర్లకు ఇప్పటికి చాలా మాటలు ఊరికి వచ్చినప్పుడు కూడా ఊరంతా ధర్నా చేసి చుట్టుముట్టాం. అప్పుడు ఏం చెప్పిండ్రు, మేము ఏం చేద్దాం అయ్యా, ఇంకా చెప్పకు సార్ పేరు. ఆ సార్ ఎందుకు మాట్లాడుతున్నాడు కృష్ణారావు అసలు చేయడు, కానీ ఎందుకు మాట్లాడుతున్నాడో కానీ మీ సార్ అడగండి, మొత్తం ఆయన చేతిలో ఉంది, ఆయన చేస్తేనే అవుతుంది. లేకపోతే మీరు ఎన్ని ధర్నాలు చేయి ఏం చేసినా కాదు అని ఆఫీసర్లే చెప్తున్నారు. కాబట్టి అదే ఆఫీసర్లు మళ్ళీ అలా కౌలుకి ఇచ్చి మరి వీళ్ళకి ఏమైనా పంచుకుంటున్నారా ఏందో మాకు కావాలి. అందుకొరకు ఇప్పుడు కానీ ఇక్కడ ఈ పెద్ద ఎత్తున రాత్రి పొద్దున ఊర్లే 200-300-500 మంది ఏకమై ఆడ మీటింగ్ పెట్టుకొని మేము ఇంతమందిని ఈడికి పంపించారు, 8 మంది పంపించారు ఈడికి. కాబట్టి ఈడ ఇస్తాం రేపు ఇవాళ ఈడ ఏదో ఒకటి చెప్పాలి మాకు. ఈడ కాకపోతే మళ్ళీ ఏం చేస్తాం, రేపు ప్రజాభవన్లో పోయి ఆడ పోయి ధర్నా చేస్తాం. ఆడ కాకపోతే ఖచ్చితంగా సీఎం ఆఫీస్ కాడికి పోయి ప్రజాభవన్కి ఆడ పోయి ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందుకొరకు మా కోరిక ఏంటంటే సార్ కూడా ఒకసారి ఆలోచించి ఊరు మొత్తం కావాలన్నా ఆయన ఏఈగా ఉన్నాడు ఆయనకు కావాలన్నా ఒక్కసారి ఆలోచించి సార్ చేస్తాడని మేము ఆశిస్తున్నాం.
ల్యాండ్కి సంబంధించి దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుంచి వివాదం నడుస్తుంది గ్రామస్తులకి అక్కడ ఉన్న కౌలుదారులకు మధ్యన. అంటే ఎవరైతే ఎంక్రోచర్స్ ఉన్నారో సంథింగ్ వాళ్ళు సిట్టింగ్ టెనెంట్స్ లాగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి గ్రామస్తులకు మధ్యన కొంత వివాదం ఉంది.
ఇది దేవాలయాల భూమి.
ఆ దేవాలయానికి సంబంధించిన భూమి క్లియర్ కట్గా దేవాలయం సంబంధించి దాదాపు 35 ఉందా, 37,
ఎన్ని ఎకరాలు?
33 ఉంటే 3 వేలు, 29 29 చిల్లర ఉంది సార్.
33, 29 చిల్లర అనుకోండి రఫ్లీ.
అంటే గత 40 సంవత్సరాల నుంచి ఒకటే వ్యక్తి, ఆయన మళ్ళా ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి మళ్ళీ ఎలాంటి ఆదాయం చూపించకుండా,
అంటే ఇది ల్యాండ్ బ్రీఫ్గా ఒకసారి వెరిఫై చేస్తాం మళ్ళీ ఒకసారి. ఏదో జడ్జిమెంట్ కూడా ఉంది మాకు క్లియర్ కట్గా, ఎండోమెంట్ ఇదే, వీళ్ళు వాళ్ళకి ఎటువంటి రైట్స్ లేవు అనేది గ్రామస్తుల వాదన. ఆ జడ్జిమెంట్ కూడా తీసుకొని ఒకసారి క్లియర్ కట్గా తీసుకొని ఉన్నతాధికారులకు పంపించడం జరుగుతుంది ఇట్లా ఉందని. దీనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోవాలనేది ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ ఆదేశాల మేరకు.
అంటే ఇది కాలయాపన అవుతుంటే ఉధృతం అవుతుంది కదా చాలా రోజుల నుంచి కదా.
Maximum within 10 days 15 days లోపల మేము రిపోర్ట్ పంపించేస్తాం. కమిషనర్ గారి డైరెక్షన్స్ ఏమి ఇస్తే దాని ప్రకారం మేము నడుచుకుంటాం. వివాదం వస్తుంది ఇది గ్రామస్తులకు, అక్కడ పూజారి లేడు అనేది ప్రధానమైన వాదన.
ఇనాం భూములు మళ్ళీ దేవాలయ మెయింటెనెన్స్ కింద పని కావాలి కదా, అదే దానికోసమే ఇనాం భూము, దేవాలయ ఎండోమెంట్ భూమి.
కావున ఎందుకంటే ధూపదీప నైవేద్యం ఇవ్వాలనుకుంటే అవును సార్, ధూపదీప నైవేద్యం ఇవ్వాలి.